హై వ్యూవర్స్, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జనసేన ఎన్ని సీట్లు అయితే సాధించిందో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో వైసీపీ అన్నే సీట్లు సాధించబోతోందంటే అవునని నాకు అనిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో వైసీపీకి ఎన్ని వచ్చాయి? నూట యాభై ఒకటి. రెండు వేల ఇరవై నాలుగులో మధ్యలో ఐదు ఎగిరిపోయింది, ఎన్ని మిగిలాయి? పదకొండు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో అందులో ఒకటి ఎగిరిపోతుంది, అంటే ఎన్ని అంటే ఒకటి. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన ఎన్ని గెలిచింది? ఒకటి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్ని గెలిచింది అంటున్న వైసీపీ? ఒకటి. ఈక్వల్ అయినా లేదా? సో పాయింట్కి వస్తున్నా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంతమంది కలిసి వచ్చినా నా వెంట్రుకు కూడా బేకలేరు, నా వెంట్రుకు కూడా బేకలేరు అన్నారు. ఏకంగా బోడిగుండు చేసి ఆడ పెట్టారు. ఇక ఏదో పదకొండు ఇంటికి మిగిలే, అందులో కూడా కొన్ని ఆల్రెడీ ఊడిపోతున్నాయి. ఆ మిగిలిన నాలుగింటికి ఏవైతున్నాయో అవి కూడా ఊడబీకేందుకు మొత్తం బోడిగుండు కూడా ఏకంగా దాన్ని ఏమనాలి, బట్టతల చేసేందుకు Prashant Kishore రాబోతున్నట్టుగా తెలుస్తుంది. Prashant Kishore ఎందుకు వస్తున్నాడు? జగన్మోహన్ రెడ్డిని రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగైతే గెలిపించాడో అలా రెండు వేల ఇరవై తొమ్మిది కూడా గెలిపించాలని ఆయన రాబోతున్నట్టుగా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడా? Prashant Kishore అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేత కాదని, దారుణంగా ఆయన ఓడిపోబోతున్నాడని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చెప్పింది ఆయనే కదా. మరల వచ్చి ఎందుకు ఇలా చేస్తాడంటే వ్యాపారం, వ్యాపారం అండి. Prashant Kishore చేసేది అదే కదా. సో ఐప్యాక్ టీం పెట్టేశాడు. ఆ తర్వాత పనికి మాలిన వెధవలని అనకూడదు వేరే వేరే ఊరిని గెలిపించుకున్నాడు, డబ్బులు బాగా పోగేసుకున్నాడు. అయితే తనకంటూ రాజకీయ పార్టీ ఉండాలని, తన పుట్టినటువంటి రాష్ట్రానికి మేలు చేయాలని, ప్రజలను మార్చాలని బీహార్లో ఏకంగా పాదయాత్ర కూడా చేశాడు. ఈ అక్టోబర్ రెండవ తారీఖున, గాంధీ జయంతి కదా, రెండవ తారీఖున ఆ రోజు తాను తన రాజకీయ పార్టీ పేరు ప్రకటిస్తానని, విధి విధానాలు ఏంటి, మా విజన్ ఏంటి, మిషన్ ఏంటి, బైలాస్ ఏంటి, మా లక్ష్యం ఏంటి మొత్తం కూడా చెప్తానని చెప్పేసి అన్నాడు. అయితే బీహార్లో అత్యంత కీలకమైనప్పుడు ఆరు సామాజిక వర్గాలు: భూమిహార్, తర్వాత రాజ్పుత్, బ్రాహ్మణులు, యాదవులు, మైనారిటీలు, దళితులు. ఈ ఆరు సామాజిక వర్గాలకు సంబంధించి కీలకమైనటువంటి వ్యక్తులని తన పార్టీకి సంబంధించి ఇరవై ఐదు మంది సభ్యులతో కీలకమైనటువంటి కమిటీ ఫామ్ చేయబోతున్నాడు. ఏకంగా వీళ్ళు జాతీయ స్థాయిలో ప్రభావం చూపే వాళ్ళు ఉంటారు. ఇందులో ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి వేరే పార్టీల నుంచి వచ్చి జాయిన్ అయ్యే ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉండవచ్చు, ఎక్స్ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు ఉండొచ్చు, మాజీ బ్యూరోక్రాట్స్ ఐఏఎస్ ఉండొచ్చు, లేదా జ్యుడిషియల్ అన్నప్పుడు లాయర్లు ఉండొచ్చు, జడ్జిలు ఉండొచ్చు, ఐపీఎస్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే తాను బీహార్ నుంచి ఇక వలసలను ఆపాలని, బీహార్లో ఉన్నటువంటి జనాన్ని స్ట్రెంగ్తన్ చేయాలి, ఏ రకంగా ఎంపవర్ చేయాలన్నట్టుగా తమ కాలంలో నిలబడేలాగా చేయాలని ఈ రకమైన కలలు కంటూ ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదు బీహార్ ఎన్నికలలో ఖచ్చితంగా ప్రభావం చూపాలి నేను అన్నట్టుగానే ఇన్నాళ్ళు గ్రౌండ్ వర్క్ చేసుకుని ఉన్నాడు. ఎంత బిజీగా ఉన్న అతను ఈ జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఏం చేశాడు ఏంటి అన్నప్పుడు, ఆయన రాజకీయం రాజకీయమే, వ్యాపారం వ్యాపారమే. ఆల్రెడీ ఐప్యాక్ సభ్యులు అన్నారు కదా, రిషిరాజ్ సింగ్ బ్యాచ్, వాళ్ళకి ఈ ప్రశాంత్ కిషోర్ మళ్ళీ సలహాలు సూచనలు ఇవ్వచ్చు, గైడ్ చేయొచ్చు, ఎప్పుడు జగన్ కూడా ఒప్పుకొని డీల్ ఓకే అయితే అని అంటున్నారు. అసలు అకస్మాత్ మళ్ళీ జగన్ ఏంటి ఈ రకంగా అంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ప్రశాంత్ కిషోర్ చెప్పింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి దిక్కుమాలిన పరిపాలన ఏదైతే చేస్తున్నాడో అసలు ఆ సలహాలు సూచనలు నావి కావు, మేము ప్రజలతో ఎలా మమేకం అవ్వాలి, పార్టీతో ఎలా స్ట్రెంగ్తన్ అవ్వాలి అండ్ పథకాలు వచ్చేసి సంక్షేమం అండ్ అభివృద్ధి ఏ రకంగా ఉండాలి అంటే ఇవన్నీ నేను చెప్పాను, బట్ మొత్తం డైవర్ట్ చేసి పడేసారు ఆ మనిషిని, ఇవన్నీ నాయి కాదు అన్నాడు. Then Jaganmohan Reddy ఏమనుకున్నాడు, ఆ ప్రశాంత్ కిషోర్ తెలియదులే బోడిగాడు, మనకు తెలుసు కదా అన్నీ అని చెప్పేసి బటన్ నొక్కుతూ కూర్చున్నాడు. చివరికి ఏమైంది, నేను మంచి చేస్తేనే ఓటేయండి నన్ను గెలిపించండి అన్నారు. నువ్వేడ మంచి చేసే బాబు పక్కన పెట్టావు. నా వెంట్రుకోడు బెకలు నా వెంట్రుకోడు బెకలు అన్నారు, బోడిగుండు చేసి పంపించున్నారు. ఇక ఇప్పుడు జగన్ ఖచ్చితంగా ప్రశాంత్ కిషోర్ అవసరం ఉందని కీలకమైనటువంటి ఒక నేషనల్ నాయకుడు ప్రశాంత్ కిషోర్తో మాట్లాడి, రావయ్యా మళ్ళీ జగన్తో మాట్లాడు, జగన్తో పని కలిసి పనిచేయి అద్దెనిదే అని చెప్పాడు. మరి ప్రశాంత్ కిషోర్ కూడా ఏమనుకున్నాడు ఏంటో కానీ ఓకే అని చెప్పినట్టు టాక్ వస్తుంది బయటికి. బట్ జగన్ అయితే ఒప్పుకోలేదని చెప్పేసి ఇంకొక టాక్. సో ఇక్కడ ఏంటంటే జగన్ అసలు వైఎస్ఆర్ బొమ్మనే వద్దనుకుంటున్నాడు. ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలప్పుడు ఓన్లీ జగన్ బొమ్మ చూసే గెలిపించని చెప్పేసి అని అనుకున్నాడు. అటువంటిది ఇంత కష్టపడి చేసుకుంటే మరల ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళు సాయం తీసుకుంటే ఈయన క్రెడిబిలిటీ మొత్తం పోయింది కదా, ఎబ్బే ఒప్పుకోడండి అని ఇంకొంతమంది అంటున్నారు. మీకు అర్థమవుతుంది ఇక్కడ అగైన్ మరల ఒక డర్టీ గేమ్ అనేది రెడీ రెడీ చేయబోతున్నట్టు నాకు అనిపిస్తా ఉంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ కనిపిస్తున్నాడు అంటే అయితే అక్కడ ఒక ప్రమాదం జరగాల, లేదా ఎవరైనా చనిపోవాలా. జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు మనకు ఆంధ్రప్రదేశ్ ఎక్కడెక్కడ కనిపించాడంటే ఓడిపోయిన తర్వాత పిన్నెల్లి రామకృష్ణ నెల్లూరు జైలు, తర్వాత వినుకొండ ఒక మనిషిని చని ఘోరంగా చనిపోయిన తర్వాత, నిన్న అచ్యుతాపురం పది పదిహేడు మంది పద్దెనిమిది మంది చనిపోయినారు, భయంకర తీవ్రమైన గాయాలు. తీరా అడగల పరామర్శ పేరుతో ఎకిలి నవ్వులు. అసలు చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట అగ్ని ప్రమాద బాధితులకు సంవత్సరం వాళ్ళు వార్డుకి వెళ్తుంటే గ్లౌజులు లేవు, మాస్కులు లేవు. మళ్ళీ అదేమంటే నేదో దేవుడు అన్నట్టుగా బ్లెస్సింగ్స్ అంటాడు చేయబెట్టి. కర్మ కాకపోతే ఏంది అది? ముఖ్యమంత్రి జగన్ మన చంద్రబాబు గారు వెళ్ళినప్పుడు శానిటైజర్ రాసుకున్నారు అండ్ మాస్క్ ఒకటి పెట్టుకున్నారు అండ్ ఆయన పక్కన వచ్చేసి ఓన్లీ డాక్టర్స్నే ఉంచుకున్నాడు. ఈయన అలా కాదు, డబ్బా కొట్టుకునే వాళ్ళ పక్కన. ఏంద్రా నాయన అసలు ఇది? అండ్ ఈ లోపు వాళ్ళ పార్టీ వాళ్ళు కనుక చూస్తా పోతే నిన్న అనంతబాబుకు సంబంధించి ఆయన ఒక మరలా డర్టీ గేమ్, మరలా ప్యాంట్ ఇప్పి ఏదో చేయాల్సి మొత్తం చేశాడంట. అదేమంటే స్క్రిప్టెడ్ పట్టుకొచ్చి చూసి చెప్తున్నాడు ఏందో, వాళ్ళకి స్క్రిప్ట్తోనే జీవితం అన్నట్టు బతికేస్తున్నారు. సో ఇప్పుడు విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి శవాలు కనిపిస్తేనే ఏపీలో కనిపిస్తున్నాడు. సో ఇటువంటి మనిషి ఇప్పుడు మరలా వేరే స్ట్రాటజిస్ట్ ఎవరో వచ్చేదని చెప్తే ఏం చేస్తాడు కొంతమంది భయపడుతుంటే, లేదు లేదు ప్రశాంత్ కిషోర్ అసలు ఆ రిస్క్ తీసుకుంటే ఇంకొంతమంది అంటుంటే నాకు మాత్రం ఎక్కడో ఏదో తేడా కొడుతుంది.
మరలా ఏదో డర్టీ గేమ్ ప్లాన్ చేయబోతుంది వైసీపీ అని చెప్పేసి. బట్ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు దయచేసి గుర్తుంచుకోండి, మీ పార్టీ వాళ్ళని కానీ ఏపీలోని జనాలను కానీ మరలా వైసీపీ డర్టీ గేమ్లో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఎంటర్ కాకూడదు, వాళ్ళు ట్రాప్లో పడకూడదు. అండ్ ముఖ్యంగా నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది, ఈరోజు చంద్రబాబు గారు ఆయన అధికారంలోకి వచ్చి రెండు నెలలే, కానీ మూడ్ ఆఫ్ the nation చెప్పి సర్వే చేసినప్పుడు ఎప్పటి నుంచో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ని ఫస్ట్ ప్లేస్లో ఉంచిన జనాలు, సెకండ్ ప్లేస్లో మమతా కేజ్రీవాల్ ఉంచిన జనాలు, థర్డ్ ప్లేస్లో మమతా బెనర్జీ, ఫోర్త్ ప్లేస్ వచ్చేసి స్టాలిన్ తమిళనాడు అండ్ చంద్రబాబు గారికి ఇచ్చున్నారండి. అండ్ ఇంత త్వరగా ఎలా అంటే అమరావతి పనులు స్టార్ట్ అయినాయి, పోలవరం పనులు స్టార్ట్ అయినాయి, అండ్ వైజాగ్ రైల్వే జోన్ సంబంధించి ల్యాండ్ అలాట్ చేయబోతున్నారు, అండ్ పింఛన్ల పెంపు ఇంప్లిమెంట్ చేశారు, మెగా డిఎస్సి ఇవ్వబోయారు, దాని సంతకాలు కూడా అయిపోయినాయి, స్కిల్ సెన్సెస్ మీద వర్క్ నడుస్తూ ఉంది, ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేసి పడేశారు, ఏపీలో వచ్చేసి ఫ్రీ శాండ్ ఇంప్లిమెంట్ చేశారు, అండ్ ఎక్కడికక్కడ పథకాలకు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫిల్టర్ చేస్తున్నారు, అండ్ అక్రమంగా వికలాంగత్వం లేకపోయినా సరే వికలాంగులు అంటూ సాధారణ ధర సర్టిఫికేట్లు తీసుకొని అక్రమంగా ఎవరైతే పింఛన్ దాన్ని ఆపడేశారు. అంటే ఫిల్టర్ చేసుకుంటూ పోతున్నారు అన్నీ కూడా. ఎప్పుడైతే నేను ఇంత చక్కబెడుతూ పోతున్నారో జనాలు కూడా ఎవరైతే మన మధ్య వైసీపీ ఓట్లేస్తున్నారో వాళ్ళు సైతం అన్నా క్యాంటీన్ అన్నం తింటూ ఇటువంటి మనిషినా మనం ఓడించాం, ఛీ ఆ జగన్న మరలా మొన్న మనం ఓట్లు వేసాం గెలుస్తాడని చెప్పేసి అనుకుని వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. సో నేనేమంటానంటే ఆల్రెడీ జనంలో క్లారిటీ వచ్చింది, జగన్కి ఇంకా క్లారిటీ రావట్లేదు. దాంతో జగన్ చుట్టూ ఉన్న బ్యాచ్ మరలా Prashant Kishore పేరు చెప్పి హడావుడి చేయడం తప్ప వేరేదే కథ నాకు అనిపిస్తుంది. ఇన్ కేసు ఏదైనా కనుక వాళ్ళు చేయాల్సి వస్తే చేస్తే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈసారి మాత్రం ఉపేక్షించవద్దు. అండ్ జనాలు మాత్రం జాగ్రత్త, వైసీపీ అంటే డర్టీ గేమ్లు మీరు ఎక్కడ కూడా అసలు ఎంటర్ కాకండి.